మహబూబాబాద్ జిల్లా తొర్రూరు అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసి ఆదుకోవాలని మండలంలోని చీకటాయపాలెం గ్రామానికి చెందిన అర్హులైన నిరుపేదలు కేంద్రంలోని స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చీకటాయపాలెం గ్రామానికి చెందిన పలువురు స్థానిక నిరుపేదలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమ దృష్ట్యా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రవేశపెట్టగా గ్రామానికి చెందిన అర్హులైన నిరుపేదలు ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ నిజమైన నిరుపేదలకు ఇవ్వకుండా అనర్హులైన వారికి అధికారులు ఇళ్లను మంజూరు చేయడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి గ్రామంలో మరోసారి సర్వేను నిర్వహించి అసలైన నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇళ్లను కేటాయించి ఆదుకోవాలని సంబంధిత అధికారులను కోరారు.
వాళ్ళందరూ ఏమంటారు, ఇవాళ నీకే ఇల్లు పెట్టట్లేరు అని నన్ను ప్రశ్నిస్తూరు. నేను ఇల్లు తిరుగుతుంటే మే అధ్యక్షుడు ఏమంటాడు, నీ పేరు పెట్టినా అని మాట్లాడిండు. అప్పుడు నేను పోయి అడిగితే సరే నా పేరు పెట్టిరు కదా అని నేను సైలెంట్ కూకున్నా.
మీరు ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు చేసుకున్నారా?
చేసుకున్నాం మేము దరఖాస్తు, నేను చేసుకున్నా, వచ్చింది నా పేరు.
చేసుకున్నారు. ఓకే ఓకే.
వచ్చినాక మొన్న మూడిండ్లు శాంక్షన్ అయినాయి పంచుతున్నాం అని అంటే మరి మా పేరు ఏమైందని మేము అడిగినాం. పోయి అడిగితే ఏమ
చీకటే పాలెం మాది. నాకు ఇద్దరు కొడుకులు, నా భర్త లేడు, నా పిల్లలు హైదరాబాద్ ఉంటారు. మా ఇల్లు అంతా కూలిపోయింది.
మీరు ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు చేసుకున్నారా?
చేసుకుందాం సారు, పేరు వచ్చింది, డిలీట్ చేసిర్రు సారు.
పేరు వచ్చిందా? ఎవరు డిలీట్ చేసిండ్రు?
ఇక్కడ ఊళ్ళో గ్రామ పంచాయతీలే, మరి ఎవరు చేసింది మాకు తెలియదు.
గ్రామ పంచాయతీ కమిటీ, ఇందిరమ్మ కమిటీ ఉంది కదా.
కమిటీ ఉన్నది, కమిటీ కావాలని పెట్టినాం సారు. ఒక నలుగురు ఐదుగురు కలిసి ఊరిని ఆగం చేయాలని చూస్తారు. అది
మరి మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయినా?
మేము ఓట్లు వేయాలి, నెంబర్స్ ఊర్లో మేము కావాలన్నప్పుడోనో ఓటు వేయాలన్నప్పుడోనో ఎక్కడెక్కడ మేము తిరిగినాము. మా పిల్లలు కావాల్సిన కోసం మేము ఎక్కడెక్కడ, హైదరాబాద్ ఎక్కడ, పాలకుర్తి ఎక్కడ, ఎక్కడెక్కడికో పోయినాం.
మీరు ఇందిరమ్మ మీరు ఇందిరమ్మ ఇల్లుకు అర్హురాలు. నువ్వు
అర్హులైన వారికి పెట్టకుండా అనర్హులకి, ఆల్రెడీ ఇదివరకు ఇందిరమ్మ ఇల్లు పొందిన వారికి మళ్ళీ పెట్టినారు సార్, పెట్టిరు మేడం. అయితే వారికి పెట్టి అర్హులైన వారికి లిస్ట్లో ఇందిరమ్మ కమిటీ వాళ్ళు తయారు చేసిన లిస్ట్ని క్యాన్సిల్ చేసి సర్వేకి రాకుండా మేము ప్రశ్నిస్తే పోయి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళండి, మేము దాని గురించి మాట్లాడం అని అంటున్నారు.
ఇప్పుడు పంచాయత్
మేము ఇదివరకు సంతకం పెట్టినవి కాకుండా వేరే లిస్ట్ని ఫైనల్ చేసేసి పెడుతున్నారు.
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
ఆ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. మేము అడిగినాం మేము అడిగినాం మేము అడిగి దాని అర్హులైన వారికి పెట్టండి, అర్హు అనర్హులకు పట్టాలు ఎట్లా ఇస్తారు?
చూపెట్టండి, మీడియా మీడియాకు చూపెట్టండి. మీడియాకు.
ఇది వరకు ఇందిరమ్మ బిల్లు వచ్చింది వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళు ఏ ఎంక్వైరీ.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ స్వాగతం అండి. నేను చికటాయపాలెం పంచాయత్ సెక్రటరీ. మొత్తం మన గ్రామానికి ఇరవై ఒకటి ఇండ్లు శాంక్షన్ అయినాయండి. సో అందులో మనకు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు మొత్తం ముప్పై ఒకటి పేర్లు ఇచ్చారు మొదట. సో అందులో field verification A O agriculture officer verification officer A O sir ఆధ్వర్యంలో చేస్తే నాకు అందులో పద్నాలుగు ఎలిజిబుల్ అయినాయండి. మిగతా అన్ని మిగతా పదిహేడు ఇనెలిజిబుల్ కిందకి వెళ్ళిపోయినాయి. సో మిగతా మళ్ళీ సెకండ్ లిస్టు ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో మళ్ళీ తీసుకున్నాము. దాంట్లో ఈరోజు వెరిఫికే ఈరోజు వెరిఫికేషన్ చేయడం జరిగింది. సో
అంటే మిగిలిన ఇళ్ళ కోసం ఇది వెరిఫికేషన్.
మిగిలిన ఇళ్ళ కోసం ఇవాళ
ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులు లేకుండా మీరు సర్వే చేస్తున్నారు అనేది ప్రజల ఆరోపణ.
ఇందిరమ్మ కమిటీ అంటే వాళ్ళు ఇచ్చిన లిస్ట్ అండి, వాళ్ళు ఇచ్చిన లిస్ట్, అక్కడి నుంచి వచ్చిన లిస్టే.
వాళ్ళు ఇచ్చిన లిస్టే. ఇప్పుడు ఇప్పుడు ఈ సర్వే చేస్తున్నప్పుడు ఇందిరమ్మ కమిటీ సభ్యులు అవసరం లేదా?
మనం జనరల్గా మనం మనకు పై అధికారుల ఆదేశాల మేరకు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన లిస్టే కదా, దాన్ని పట్టుకొని మీరు ఫీల్డ్కి వెళ్ళండి, చేయండి
ఇప్పుడు అన్ని గ్రామాలల్లో ఇందిరమ్మ కమిటీ కూడా మీతో సర్వేకి వస్తుందా? మీ మీ పంచాయతీ సెక్రటరీ తోటి వస్తారా వాళ్ళు?
అంటే వచ్చే దగ్గర వస్తున్నారు. ఇక డిపెండ్స్.
మరి మీరు కూడా మరి మీ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు తెలపాలి కదా, మీరు సర్వే చేస్తున్నప్పుడు తెలిపారా?
చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళు కూడా మాతో తిరిగిందండి, తిరిగింది అంటే ఇక ఎలిజిబుల్ మనకున్న గైడ్ లైన్స్ ప్రకారం మనం ఎలిజిబుల్ చేసినాము.
చేస్తే ఏమన్నారు? తిరిగిండు.